నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, అమర్ హై మహాత్మా గాంధీ. జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ మహాత్మా గాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతిని, అట్లాగే భారత రెండవ ప్రధానిగా ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా ఈరోజు వారిది కూడా జయంతి. ఈ రెండింటి కార్యక్రమాల్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపిచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఖమ్మంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశంలో స్వాతంత్రానికి ముందు నుంచి స్వాతంత్రం తీసుకొచ్చే దాంట్లో కూడా శాంతియుత మార్గాన్ని ఎంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతి మార్గంలోనే నడవాలని చెప్పేసి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలని, దేశానికి పట్టుకొమ్మలు గ్రామ సేవ గ్రామాలేనని, అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామాల్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఆకాంక్షతోని మరి రాగద్వేషాలకు అతీతంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు సమైక్య భావంతో ముందుకు నడవాలని గాంధీజీ కలలు కన్నారు. దానికి అనుగుణంగానే ఈ రోజు దేశవ్యాప్తంగా ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారికి కూడా మా జిల్లా కాంగ్రెస్ తరఫున ఈ రోజు ఘన నివాళులు అర్పిస్తాం.
జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుబ్బ పువ్వాల దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు గ్రామానికి పట్టుకొమ్మలు, రాజ్యానికి పట్టుకొమ్మలు గ్రామాలు కాబట్టి ఆ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ఆ రోజు నుంచి మహాత్మా గాంధీ గారు రాగద్వేషాలకు అతీతంగా జాతి, మతం, కులం ఏమీ లేకుండా ఆయన ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ అదే జీవితం అనేది జనాలకి తెలియజేస్తూ ఏ విధంగా ఉండాలి మనము అనేది తెలియజేసుకుంటూ గడిపిన విధానం ఈ రోజు ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయం. అలాంటి జాతిపిత మహనీయుడు, మహాత్ముడు, గాంధీ తాతగా పిలుచుకునేటటువంటి గాంధీ గారిని ఈ రోజు కాంగ్రెస్ ఆఫీసులో స్మరించుకుంటూ ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.